పట్టె మంచమని పరుపులు ఉన్నాయని కొంత మురియవోకు మనస కొంత మురియవోకు. యములోడు అచ్చి తోలుక బొంగ పట్టిని పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా. దేవదంగమయ్య బయలుదేరి కనుక నేను అడవుల్లో ఉన్నది ఉదయసేన మహారాజు కచ్చిరి వేడి చేర వచ్చినాడు. ఆ గనగన గంటాలైన గంట పట్టినాడు, సంగమ గంట పట్టినాడా. బొమ్మ బొమ్మల శంకులైన శంకు పట్టినాడు, సంగమ శంకు పట్టినాడా. ఆ శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి ఓ శాంభవి రాణి, కన్న చూడు కన్న తల్లి గంగ భవాని ఓ దేవి భవాని.
అరే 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 దేవతంగ వచ్చి గనగన గనగన గంట కొట్టిన బొమ్మను శంకు పట్టినాడా. ఉదయసేన మహారాజు గంట చప్పుడు శంకు చప్పుడు నడనావా. మరి ఎక్కడి చూద్దాం బయలుదేరి కచ్చిరి కాడికి వెళ్ళి వచ్చినాడా. మరి జంగమయ్యకు ముచ్చం పెట్టి వస్తానని మరి ముత్యాల వారిని పట్టుకుని ఉదయసేన రాజు రమ రమ కోలన్న రామ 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 రమ రమ కోలన్న రామ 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 రాజు ఉదయసేన రాజు రామ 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 తన బయలు ఎల్లినాడ రామ రామ. ఉదయసేన మహారాజు బయలుదేరి ఏరియా కచ్చి దిగొద్దా ఉన్నాడమ్మా. దిగొద్దామయ్య వేదిగా రామ రామ. యతాని ఏర వచ్చినాడ రామ రామ. అయ్యో అయ్యా రాము దంగమయ్య రామ రామ. మీ ఊరు ఎక్కడున్నారయ్య రామ రామ. నాయనా దేవదంగమయ్య నీ ఊరు ఎక్కడున్నా పల్లె ఎక్కడున్నావు? నా చేతి దానం పట్టుకొని వెళ్ళిపోవయ్యా. అయ్యో నా చేతి దానం అయ్య రామ రామ. పట్టుకొని వెళ్ళిపోవు రామ రామ.
నా దేవతంగం అయ్యా, నా చేద్దాన్ని పట్టుకొని వెళ్ళిపోవయ్యా.
అయ్యా రాజుగారు, ఈ విశాలమైన ఈ నగరము ఎంతో ఆనందం అనిపిస్తున్నది. మరి ఈ నగరం లోపల మాత్రం ఈ పట్నం పేరేంది, నీ రాజ్యమైన నీ పేరేంది, నీ భార్య నీ పిల్లల పేర్లు చెప్పవయ్యా.
మరి ఈ మాట కన్నప్పుడు ఉదయసేనరాజు ఏమంటా ఉన్నాడమ్మా? అయ్యా మాది కోదల నగర పట్నం. కోదల నగర పట్నం నా పేరు ఉదయసేను రాజు, నా భార్య పేరు మారాని కౌల, నా కొడుకు కనకసేనరాజు, బిడ్డ తారదేవి. మరి పంటవాడని నేను దానం చేస్తా అంటే తూర్పు మా తమ్ముడు కులసేన రాజు కరువు చేస్తాను నాయనా. అయ్యా నా చేతి దానం పట్టుకొని నీ ఊరెక్కున్నావు, పల్లెక్కున్నావు, రాజ్యం ఎక్కున్నావు, దేశం ఎక్కున్నావు, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోగాని తూర్పు వాడలకి వెళ్ళిపోకు నాయనా.
ఆ దానం తీసుకున్నాడు శంకరుడు మాత్రం ఆ జోలలో పోసుకున్నాడు. నేను వచ్చిందే కురసేన మహారాజు బుద్ధి చెప్పటానికి ఆయ్ కొడుకా బుద్ధి గది కాదు బుద్ధి గిది గిది కాదు తొవ్వ గది అని చెప్పడానికి వచ్చి నేను వీళ్ళ గుణం చూసినా కానీ వారి గుణం ఎట్లుంటది. ఈ కురసేన మహారాజు అంటే తొడ పుట్టిన అన్నే భయపడతాడు, అటువంటి మాత్రం నా కన్నతల్లి అసలు వదినే భయపడతాడు. ఆడిదాకా పోయి వాని గుణం కూడా చూస్తాను అనుకున్నాడు శంకరుడు. కురసేన మహారాజు కత్తిరి వేడికి బయలుదేరిండు. ఆ జంగమయ్య బయలుదేరి ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ కాకి ఉన్నదిరా, కాకి కంటిలో సరగా లోకమున్నదిరా, నరుడా ఆగుపడుతున్నదిరా. అయ్యా ఈ గుండు మీద ఆ గుండు మీద కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా, కొంగ మేడాల కోటి లింగమున్నదిరా నరుడా ఆగుపడుతున్నదిరా. ఇక ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద కోతులున్నాయిరా బ్రహ్మ కోతులున్నాయిరా, కోతి నెత్తిల రాముల ప్రాణమున్నదిరా నరుడా ఆగుపడుతున్నదిరా. అయ్యా ఈ పుట్టలోన ఆ పుట్టలోన చెడుగులున్నాయిరా బ్రహ్మ చెడుగులున్నాయిరా, చెడుగు గంట్లముల శంకు నాదమున్నదిరా నరుడా వినబడుతున్నదిరా. అయ్యా ఎదురు వచ్చిన పోట్రాయిని తన్నరాదయ్యా అసలే తన్నరాదయ్యా, ఆ గురువండ మీద పాదం పెట్టరాదయ్యా పెడితే నిలవబోదయ్యా.
మరి దేవసంగమయ్య బయలుదేరి తూర్పు కురసేన మన కచ్చిన వేడికైనా అయ్యో అడిగెళ్ళి సంగమయ్య ఎడవస్తా ఉన్నదేమో. తూర్పు వాళ్ళకైనా సంగమయ్య వస్తాడా? మరి తూర్పు వాళ్ళ కచ్చిన ముందు ఎడవచ్చింది గనగన గనగన గంట కొడతా ఉన్నాడమ్మా. అయ్యో గనగన గంట కొట్టిన బొంబో శంకు పట్టినా.
గనగన గంట కొట్టి బొమ్మను శంకు పట్టినప్పుడు కత్తిరి మీద ఉన్నాడు కురసేన మహారాజు శవనందు పెట్టాడు. అరే రే అటువంటి కురసేన మహారాజు ఒక మాట అన్నాడు. అరే మంత్రివర్య,
అయ్యా అయ్యా ఉన్నానయ్యా, ఇక్కడనే ఉన్నా.
వాడు వాడెవడో తెలిసి వచ్చిండా తెలియకొచ్చిండా నాకు వచ్చిన కాడికి వాడికి తెలియకనే వచ్చినట్టున్నది.
అవునయ్యా, ఎంత అంత రాని నీ సంగతి అందరికీ ఎరికేనే.
తెలితే అత్తడా వాడు గది అక్కడి పోయి మాత్రం వాడిని మర్యాద కొద్ది పంపించిరాపు.
అవు పంపించేస్తా.
వాడు ఉంచక ఇక్కడ శంకునాదం వింటా అంటే చెవులు గడలు పడతాయి. పో నడువు
నీకు ఎప్పుడైనా గడలు పడతాయి అయ్యా, పోయి ఎల్ల కట్టేస్తావా అని వాడు అంత చేస్తాను.
ఎల్లగొట్టి రాపో వాడిని ఇక్కడి.
దాని ఆధారం మంత్రి వెళ్ళిపోతాడు అమ్మ.
వెళ్ళిపోతానని మంత్రి ముందర కద్దండే వెన్నెలకు వచ్చిన జొన్నల బంధు నగాదారులు, జొన్నల బంధు నగాదారులు. వెన్నెలకు వచ్చిన జొన్నల బంధు నగాదారులు, వెన్నెల బంధు నగాదారులు. జొన్నల బంధు కాదు అన్నల బంధే నగాదారులు, అన్నల బంధే నగాదారులు. ఆ అన్నాల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు, వంగి మొక్కేదా నగాదారులు. ఆ వంగి మొక్కకు చెల్ల ఆడబిడ్డవే నగాదారులు, ఆడబిడ్డవే నగాదారులు. ఆ చిన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్న పెట్టిన చీర తిరిగిపోయిందే నగాదారులు, ఒక్క పడ్డదే నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నగ నడవైందే నగాదారులు, నడవైందే నగాదారులు.
ఆ పెద్దన్న నాకొక్క తెలిసిందే నగాదారి.
నాకొక్క
బర్రె పాడాలి ఎదకొచ్చింది కొట్టాకడ కొట్టాలి.
అదే
ఈ ఊళ్ళో గొర్రెలాగా లేవా?
ఆ దున్నపోతులు లేవు,
దున్నపోతులు దున్నపోతులు
దున్నపోతులు లేవు.
ఒక్క దున్నపోతు చచ్చిపోయింది, చచ్చిపోయింది.
ఒక దున్నపోతుంటే తాపతి ఏం చేస్తుంది?
లంచ కొడుకు నాకు తెలుసు.
దళిత బంధుకి ఎన్ని బర్రె ఇచ్చిండు, ఒక్క దున్నపోతులు నేస్తావాడు కేసీఆర్.
ఇయ్యాలే.
అందుకే అది చచ్చింది.
ఎండాకాలం
ఎన్ని ఎన్ని నెరవేర్చింది.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారిలో, పత్తకలేదే నగాదారిలో. ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారిలో, పత్తకలేదే నగాదారిలో.
కచేరు ముందు కల్లా రాని వచ్చిన నగదారిలో
దారిలో చేరవచ్చిన నగాదారిలో.
కచేరు ముందుకు రాని వచ్చిన అలా అయ్యా జంగమయ్యా, ఎందుకు వచ్చినావయ్యా ఈ పాపగారి పట్నం?
నాయనా
నువ్వు తెలిసి వచ్చినవా తెలియక వచ్చినవా? మరి ఎట్లా వచ్చినవయ్యా?
నాయనా, రాజ్యం పోటీ దేశం పోటీ, రాజ్యాల పోటీ దేశం పోటీ తిరుక్కుంటా తిరుక్కుంటూ వెళ్ళి వస్తాన్నా. బుచ్చగాని ఒక ఊరిని కురం కాదు. మరి కోత నగర పట్టణం మీద కులసేన రాదు. నానాక ధర్మంగా అంటే నీ రాజు చేద్దామని కాచించుకొని ఈ పట్నం వెళ్ళి వస్తాను ఆయన. దానం పట్టుకొని వెళ్ళిపోతా బిడ్డ.
ఏ దానం అయ్యా? మా రాజు దానం చేస్తాడా? ఉచ్చగలు కొట్టి బుర్రలు గుంజుకుంటాడు, జోగులు కొట్టి జొరలు గుంజుకుంటాడు, సన్నాసులు కొట్టి సంఖ జొరలు గుంజుకుంటాడు. పాపగారి వాడు మా రాజు. అయ్యయ్యే తోగొట్టుకోవచ్చా? తోగొట్టు వెళ్ళిపోవయ్యా.
మీ రాజు పేరు పెద్దగా కొడుక, తిరుపతిలో మీ రాజు పేరున్నది, ఆ శ్రీరంగంలో మీ రాజు పేరున్నది, కాశీలో మీ రాజు పేరున్నది, గయలో మీ రాజు పేరున్నది బిడ్డ.
మా రాజు పేరు అక్కడ దాకా అక్కడ
ఒక్క ముచ్చట చెప్పు, ముచ్చం పట్టుకొని వెళ్ళిపోతా బిడ్డ.
లేదు వద్దయ్యా చెప్పిరన్నమాట.
లేదు నాయన.
సరే వెనుక మరి ధనాదాన్ ధనాదాన్ కసిరిగైనా రమరమయ్య ఓ దేవి రాఘవో వెనుక కుమారి నాడా రాఘవో పర్వత ఉన్నాడమ్మా. రాజుడికి రాడా వచ్చినా అయ్యా గుణసేన రాజా
రే మంత్రి మరియా, ఏమన్నాడు? వెళ్ళిపోయినా వాడు?
పోడాట నువ్వు దానం పెడితే పట్టుకొని పోతే కూడా పని పని.
అదరా
నీ పేరు తండ్రి మోగుతున్నట కాశీ దాకా తిరుపతిలా తిరుపతి దాకా మోగుతాడు నా పేరు.
మన పేరు అరే ఎక్కడ రావేందట్రా?
మన పేరే, కాశీలో మన పేరే, వీని గోసిలో మన పేరే.
ఆయన
గోసులుంటే అదన పేరు
ఉంటుంది, అదే పెద్ద పేరు.
గయ గయల
గయలాగవేంది అట్లా గయలాగవేంది. సరే కానీ అయితే నువ్వు జోలే గుంజుకుంటూ ఇత్తలేడా?
ఓ
ఇతలేడు.
ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు.
గంటల శంకుడు గుంజుకుని ఇత్తలేడు.
ఇస్తలేదు, మా తగ ఇస్తలేదు.
అప్పుడా? అప్పుడు మాత్రం అనగా పురసేన మహారాజైనా కానీ నా మంత్రివాడైతేంది నేనైతేంది, వాడు అంత దండి సూర్యుడా? జోలె గుంజుకున్నప్పుడు గంట శంకులు గుంజుకున్నప్పుడు వాడు ఎట్లెట్లేడా అని గడగడ గడగడ హతపెట్టను. రామ ఓ రామ రామ, ఎర్రని కళ్ళకు ఎంత కోపము రామ ఓ రామ రామ, చల్లని కళ్ళకు ఎంత కోపము రామ ఓ రామ రామ. అటువంటి కురసేన మహారాజు కనుక నేను దిగ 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 కచ్చిరు దిగి వచ్చినాడు. సంగమయ్యను కళ్ళ చూసిన రామ ఓ రామ రామ. గిరగిర వచ్చాడు సంగమయ్య జోల గంట శంకులు మాత్రం గుంజుకున్నాడమ్మా.
నాయనా వద్దు బిడ్డ, వద్దు బిడ్డ.
అయి దండరెక్కలు అందినాడు రామ రామ రామ. దండరెక్కలన్నీ వెనక నేను జంగమైన గిరగిర గిరగిర దింపి ధర్తికేసి కొట్టినాడు. ఏనుగంత బాధ తీసి ఎద మీద పెట్టారే. ఏమిరా ముసలి జంగవాడ, ఒక్కసారి కనుక నేను ఊని పట్టి తొక్కేది ఉంటే పన్నెండు గిరికల సారు సందని పక్క పక్కలని పలపల పలపలని ఇరిగిపోవాలరా. మారు మారు దెబ్బలు కొట్టాడు రామ రామ రామ. ఒరే ముసలి సంగవాడ, ఎవరనుకుంటావు ఏమనుకున్నావురా? ఇది కురసేన మహారాజు కచ్చేరు. ఈ కచ్చిరు వేడి కచ్చి మాత్రం అనగా అటువంటి గంట శంకులు గుంజుకున్నప్పుడు గుంజుకుంటా అంటే నా మంత్రివాణ్ణి తీసేస్తావురా? నువ్వెంత నీ లెక్కెంత? ఒక్కసారి ఉరికొచ్చి గిదగిద ఉరికొచ్చి ఎదురు బొచ్చల చాటించి తన్నేది ఉంటే ముఖ్య రక్తం నిలవెక్కి చచ్చిపోవాలి. ఏమనుకుంటున్నావురా?
అరే రే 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 రే. రాజు పురసేన మహారాజు సంగమైన పిల్ల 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 దెబ్బలు కొడతాంటారమ్మా. దేవ సంగమై కాయపోయే ప్రాణం కాబట్టేనా? ఓరే రాజకురసేన రాజా, నీకేం ప్రాభవం చేసినరా? గిరి కాదు బుద్ధి కాదని చెప్పిపోతా, గది కాదు పూజానికి అని చెప్పిపోతా వచ్చిన ఆయన. పిల్ల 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 దెబ్బలు కొడుతున్నావా నాయనో? నారాయణుడా నారాయణ, దేవాన సంగమయ్యా ఓ దేవుడా, ఇక కచ్చిరకాల చూడే అమరారా. అరే రే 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 దేవ సంగమయ్యా, కురతీర మరకాళ్ళ కింద నలిగిపోతుందమ్మా.
ఇయా ఓ రాజకురాసేనా ఓ నాయనా,
ఓ రాజపుర సేన ఓ నాయనా,
ఇయా నీ కాలి ఎక్కడారా కూరసేనా,
నీకాలు ఎక్కడయ్యా కురసేనా,
ఇయా నా ఇపు ఎక్కడారా ఓ నాయనో,
ఇక ఏమో ఎక్కడారా ఓ నాయనా,
ఇయా నీ చెయ్యి ఎక్కడారా కూరసేనా,
ఇక నీసే ఎక్కడారా కురసేనా,
ఇయా నా పెయ్యి ఎక్కడారా ఓ నాయనో.
నా పే ఎక్కడారా ఓ నాయనా.
ఈయనకంత భారం తీసి మీద వేసి ఊరి పట్టి తొక్కుదంటే నా పక్క బొక్కలన్నీ పలపలుగుతున్నాయి కొడక. ఇయా రాజకురాసేన రాజా ఓ నాయనా,
రాజపుర సేన రాజా ఓ నాయనా,
ఇయా నీకు దండమ్ము పెడతా నాయనా,
నీకు దండము పెడతా ఓ నాయనా,
ఇయా నీ కాళ్ళు మొక్కుదారా కూరసేనా,
అయ్యా నీ కాళ్ళ మొక్కుతారా ఓ నాయనా,
ఇయా ఇయా నన్ను కొట్టబోకు ఓ నాయనా.
అయ్యా నన్ను కొట్టవకు ఓ నాయనా.
అరే రే రే రాజకుల సేన రాజ, నువ్వు దానం పెట్టకున్న మంచిది నాయన, నన్ను కొట్టవో కొడక, నా పట్నం నేను వెళ్ళిపోతారా,
పోని తాండ్ర నిన్ను
ఇయా నా యొక్క పట్నం వల్ల నేను పోతాను,
నా యొక్క పట్ట వల్ల నేను పోతున్నా,
ఇయా నా దేవతంగమయ్యా అవలారో.
ఆ దేవదంగమయ్యా వలారా.
ఆ దేవతంగమయ్య ప్రాణం పోయే టైం దగ్గరికి వస్తుంది. అరే రే రే నా దగ్గర నా బాధలు కలవట్టినే అవ్వా.
కొడుకా నన్ను వదిలిపెట్టురా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుత కొడుకా నన్ను ఇడిచిపెట్టు మన దేవసంగమయ్య ఏనాడు కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతున్నాడో కాళ్ళ మీద పడ్డ దేవసంగమయ్యను కనుక కురసేన మహారాజు జాడిచ్చి తన్నినాడు రా రామో రామ, జాడిచ్చి తన్నినాడు రా రామో రామ రామ, కుక్కడ రక్తం ఎలగక్కరా రామో రామ, కుక్కడ రక్తం నెలగక్కిడు దేవసంగమయ్య కనుక నేను ఇక ఈ చేత నేను దెబ్బలు పడుడెందుకు, ఈ భూలోకం మీద ఉండుడెందుకు, ఈ బొందులకెళ్ళి జీవాత్మ బయటికి వేయింది కావాలనుకున్నాడే ఆ దేవసంగమయ్య. ఆపక అంత ఆత్మజీవి కనుక నేను అయ్య బొందులకెళ్ళి బయటికి వచ్చింది నానా. మరి శవమై పడిపోయాడు కురసేన మహారాజు కచ్చరికాడ. వీడికి మొసెళ్తాందా వెళ్తలేదా అని చెప్పి బొడ్డుమేలు కాలు కాలుతోటి మాత్రమే మొస చూస్తాడు కురసేన మహారాజు. అరే మంత్రివర్య, ఈ ముసలోని ప్రాణం పోయింది, వీడిని మాత్రమే ఊరు మీద పీడ ఊరు మీదనే పోవాలి.
అయ్యా ఉందినయ్యా ఏంది అప్పుడు అంతే.
మరి ఊళ్ళో కుక్క చచ్చిపోతే ఊర కుక్కకు మాత్రం కాళ్ళకు తాడు మడత పోసి తొవ్వంటి కొరకొర గుంజుకుపోయి ఊరవతలు ఎట్లేస్తారో అగో అట్లా ఈ కాళ్ళకు తాడు మడత పోసి మాత్రం గురగుర గుంజుకపోయి మాత్రం కడ బజారు కడకోళ్ళ పెంట పొంద మీద వీడిని వారేసిరా పోన్రి.
రాజు మాట బార మాట. రాజు తలుచుకుంటే కాదు గమ్మం అవుతుంది, తలుచుకుంటే దెబ్బలు కొల్లా. రాజు పురాణ శరీరాన్ని ఎప్పుడు కనుక సెలవిచ్చిండో ఆనాడు అడిగే ధనం చూడమ్మా. రామ రామనే రామ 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 రామనే రామ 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 రామ. అమ్మో తన మంత్రుడు రామ రామ రామ. భగవంతుని కాలుకు తాడు కట్టిల్లు. కుక్క చచ్చిపోతే కాలుకు తాడు కట్టి కొరకొరకు బొందల వారేసినట్టురా. ఇక భగవంతుని కాలు కన రామ రామ. కాలుకు తాడు కట్టినారు రామ రామ. గొర్ర గొర్ర గుంజు కొని రామ రామ. వాడలేమాడత్తారమ రామ రామ. వాడు కనుక తనక తన ఊరవతల రావత్తా ఉన్నారమ్మా.
గుంజుకుపోతాను, శంకో కాడ పోతాను, గంటో కాడ పోతాను.
గుంజుకొని పోతానే భగవంతుని గంటో కడ పడిపోవట్టరా. కొత్త తీర గుంజుక పిల్లకి శంకో కడ పడిపోతా ఉన్నది. ఇక గుంజుకొని పోతారు రామారా. గంటల్లో మూగల్లో గనుడు సంగ గంటో కడ పడిపోవచ్చనమ్మా. ఊరవతల గుంజు కచ్చ రామారా. ఊరవతల కారు కందు కల కలవచ్చనమ్మా. కోడి కందు కళ్ళ వారేస్తారు. కందు వారేస్తారు. ఎలుక మరి ధనముతో ధనార్థం దొరికిన వేటికైనా.
మరి ఈ రాజు ఉదయసేన రాజు కచ్చరికాడికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్ళుకున్నాడు, దేశం వెళ్ళుకున్నాడు. మరి మట్ట మధ్యాహ్నం వల్ల ఇక భవనాల వేటికి వెళ్ళిపోయి నా భార్య వేటికి వలన మీ కచ్చరికాడికి వస్తానని ఉదయసేన రాజు బయలు ఎల్లుండు నావో. మరి భవనాల వేటికైనా రాముడనే రాముడు మరి ఉదయసేన మహారాజు ఏడెళ్ళి వస్తాడో గడే బజారు కనుగొల్ల పెండ మీద జంగమయ్య పడిపోయి ఉన్నాడమ్మా. అయ్యో జంగమయ్య కళ్ళ ఏమంగా ఉన్నాడు.
జంగమయ్యన కనుకుంటుడు చేసిన రాజు. అయ్యో జంగమయ్యా, పొద్దుగాల కచ్చిన కాడికి వెళ్ళి వచ్చినావు, తూర్పు వాళ్ళకి వెళ్ళిపోకని చెప్పిన. అయ్యా తూర్పు వాళ్ళకి వెళ్ళిపోయినావా? మా తమ్ముడు కులసేన రాదు. నీ బ్రహ్మ తీసిన ఆయన కలకల కలకల కన్నీరు తీసిండు. చిలకల ముఖం చిన్న వచ్చుకొని అవతల ముఖం ఆలోచించుకొని రామ రామ రఘురామ దేవా చిలకలంటి మోకమైనా.